యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise lord. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అందరూ బాగున్నారు కదా? మీ కుటుంబాల కోసం మేము ప్రార్థిస్తున్నాం. తప్పకుండా మీ పరిస్థితులన్నింటినీ దేవుడు మారుస్తాడు. అనారోగ్యంతో ఎవరైనా బాధపడితే మాకు ప్రత్యేకించి మీరు ప్రార్థన అవసరతలు కోరుకోవచ్చు. తప్పకుండా ప్రార్థన చేస్తాం. 119వ కీర్తన 84, 85, 86 వచనాలు ధ్యానం చేసుకుందాం. నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయెను, నన్ను తరుము వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు? నీ ధర్మశాస్త్రమును అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకొనుటకై గుంటలు త్రవ్విరి. నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి, పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు, నాకు సహాయము చేయుము. ప్రార్థన చేసుకుందాం. గొప్ప తండ్రి, మీకే వందనాలు ప్రభా. నువ్వెంత గొప్ప దేవుడు ప్రభా. నీ ప్రజలను నీ వాక్యం ద్వారా ఎంత బలపరుస్తావు తండ్రి. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న ఈ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించి ఆదరించండి. వారితో మీరు స్పష్టంగా మాట్లాడమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ చెప్తున్నాడు, నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయెను. మన దినాలు కొద్దివైపోతాయా? ఎందుకు కొద్దివైపోతాయంటే, బాధల్లో నెమ్మది లేక మనం ఉన్నట్లయితే తప్పకుండా మన దినాలు మనం కృషించిపోయి దినాలు కొద్దివైపోతాయి. కానీ దేవుడు మనల్ని అలా విడిచిపెట్టేవాడు కాదు. అంటే మన బాధల్లో ఒక్కోసారి ఇలాంటి మాటలు మన జీవితంలో వస్తూ ఉంటుంటాయి. ప్రభుతో ప్రార్థన చేసినప్పుడు, ప్రభువా ఇదిగో నేను క్షీణించిపోతున్నాను, నేను ఇంకా బ్రతకలేను అని అనుకుంటాం. కానీ దేవుడు మనల్ని చేయి విడిచిపెట్టేవాడు కాదు. ఆయన తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఇక్కడ అంటున్నాడు, నన్ను తరుము వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు? నిజమండి, మన పరిస్థితులు ఒకసారి మనం తరుముతాయి. కొంతమంది వ్యక్తులు మనం తరుముతారు, మనల్ని బ్రతకనివ్వరు కొంతమంది సమాజంలో. అయితే వాళ్ళకి ఎప్పుడు తీర్పు తీరుస్తాడు దేవుడు అని మనం అనుకుంటాం. పాత నిబంధనలు అయితే నిజంగానే వారి ప్రార్థన ఆలకించి దేవుడు ఈ కాలంలోనే లేకపోతే వారి కాలంలోనే వారికి తీర్పు చెప్పి వాళ్ళని శిక్షించేవాడు దేవుడు. కానీ క్రొత్త నిబంధనలో మనము తీర్పు తీర్చమని కూడా ప్రార్థన చేయవద్దు. ఎందుకంటే నీవు దేవుని పక్షముగా నీవున్నప్పుడు, దేవుడు నీ పక్షముగా ఆయన ఉన్నప్పుడు తప్పకుండా నీకు ఆయనే సహాయం చేస్తాడు. మనం ప్రార్థన చేయకపోయినా నీ ఓర్పును బట్టి, నీ సహనాన్ని బట్టి దేవుడు ఆయనే కలగజేసుకొని నిన్ను తరుము వారికి ఆయనే శిక్ష విధిస్తాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు తీర్పు తీరుస్తావు నన్ను శిక్షిస్తున్న వారికి, లేకపోతే నన్ను పరిగెత్తిస్తున్న వారికి నువ్వు ఎప్పుడు తీర్పు చెప్తావు ప్రభా అని మనము ఇలాంటి ప్రార్థన చేయవలసిన పని లేదు. అదే క్రొత్త నిబంధన యొక్క ఎండి కార్యం. కాబట్టి దేవుడి తనంతట తానే పట్టించుకొని నిన్ను ఎవరు బాధ పెడుతున్నారో నీ కళ్ళ ముందే వారికి దేవుడు తీర్పు తీర్చవచ్చు. నీ ధర్మశాస్త్రమును అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకొనుటకై గుంటలు త్రవ్విరి. అవునండి, మనల్ని ఎవరు తరుముతారు అంటే గర్విష్ఠులు తరుముతారు. ధర్మశాస్త్రమును ఎదిరించేవారు తరుముతారు. దేవుని యొక్క వాక్యమును పట్టించుకోలేని వారు దేవుని వాక్యమును అమానపరుస్తూ ఆయన వాక్యమును పట్టుకుని ఎవరైతే ఈ లోకములో విశ్వాసంతో ఉన్నారో వారిని తరమటమే వాళ్ళ యొక్క బుద్ధి. అందుకనే వాళ్ళు గర్విష్ఠులు. కాబట్టి అలాంటి వారు తరుముతున్నప్పుడు నువ్వు సహనాన్ని, ఓర్పును పాటించు. దేవుడు తప్పకుండా నీ పక్షమున ఆయన వ్యాజ్యమాడతాడు. ఎందుకంటే దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? ఎవడు నిలవగలడు? దేవుడే మన పక్షమున ఉంటే. దేవుని పక్షమున ఏంటి నీవు నిలబడితే చాలు, దేవుడు నీ పక్షమున ఉంటాడు. కాబట్టి నువ్వు భయపడవద్దు అని ఈ వాక్యం ద్వారా నేర్చుకో. ఇక్కడ అంటున్నాడు, నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి, పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు, నాకు సహాయము చేయము. నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి. అది దేవుని వాక్యము నమ్మదగినది. దేవుడు వాగ్దానం ఇచ్చాడు ఈ వాక్యం ద్వారా. ఈ వాక్యం ద్వారానే నేను పోషిస్తున్నాడు, ఈ వాక్యం ద్వారానే నేను జీవింపచేస్తున్నాడు, ఈ వాక్యమే నీ పాదములకు దీపమై ఉన్నది. కాబట్టి ఈ వాక్యమును నువ్వు ఎంతైనా నమ్ము.
నీ వాక్యము, నీ ఆజ్ఞలు ఎంతైనా నమ్మదగినవి ప్రభు అంటున్నాడు కీర్తనకారుడు. కాబట్టి నమ్మదగిన వాక్యము నువ్వు పట్టుకొని చక్కగా ఉండు. పగవారిని నిర్నిమిత్తముగా నిన్ను తరిమినా వారు నిన్నేమీ నశింప చేయలేరు. దేవుడు నిన్ను నిలబెడతాడు. నీకు ఎక్కడ నష్టం కలిగిందో, ఎక్కడ అవమానం కలిగిందో, ఎక్కడైతే నువ్వు జీవించలేనని నువ్వు అనుకుంటున్నావో అక్కడే దేవుడు నిన్ను నిలబెట్టి జీవింపజేస్తాడు. ఈ వాక్యంను నీవు నమ్ము. దేవుని ధర్మశాస్త్రము ఎంతైనా నమ్మదగినది. నువ్వు నమ్మితే ఆ శక్తిని నువ్వు చూడగలుగుతావు. నీ నష్టాలన్నీ ఏంటి లాభాలుగా మార్చబడతాయి. నీ యొక్క శాపములన్నీ ఆశీర్వాదాలుగా మార్చబడతాయి. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ వాక్యాన్ని మీరు నమ్మి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. గొప్ప తండ్రి, మీకే వందనాలు ప్రభా. ఈ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీ నామాన్ని మహిమపరుస్తూ నీ కృప మా అందరి మీద ఉంచుమని ఈ కార్యక్రమాలు చూస్తున్న ప్రతి కుటుంబాన్ని సంపూర్ణమైన ఆశీర్వాదాలతో నింపండి. వారికి మంచి పరీక్షల్లో రిజల్ట్స్ రావడానికి సహాయం చేయమని, వారి బిడ్డల భవిష్యత్తును తీర్చిదిద్దమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్.
ఎండమావులైన గాని సేద తీర్చును మా యేసు. కటిక చీకటి బ్రతుకులలోన వెలుగునిచ్చును మా యేసు. ఎండమావులైన గాని సేద తీర్చును మా యేసు. కటిక చీకటి బ్రతుకులలోన వెలుగునిచ్చును మా యేసు. వేదనైనా.